హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Pushpa super foods.
Maramarala laddu, దీన్నే బొరుగు లడ్డు, బొరుగు ముద్ద అని కూడా అంటారు. వీటిని కేవలం 2 ఇంగ్రీడియంట్స్తో చాలా easy గా చేసేసుకోవచ్చు. వీటిని ఒక్కసారి చేసి స్టోర్ చేసుకుంటే 15 నుండి 20 రోజుల వరకు ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. పిల్లలు ఎంతో ఇష్టపడే ఈ maramarala laddu ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌలుని తీసుకోండి. అందులోకి తరిగిన బెల్లాన్ని ఒక కప్పు వరకు యాడ్ చేయండి. అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేయండి. మీడియం ఫ్లేమ్ పైన జస్ట్ బెల్లాన్ని కరిగించండి. కరిగించిన బెల్లాన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కరిగిన బెల్లాన్ని వడపోస్తూ యాడ్ చేసుకోండి. బెల్లం ముదురు పాకం వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 నిమిషాల పాటు మరిగించండి. 3 నిమిషాల తర్వాత ముదురు పాకం వచ్చిందో లేదో ఇలా ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని తీసుకొని కొద్దిగా పాకాన్ని వేసి చూడాలి. చూస్తున్నారు కదా, ఇలా ముదురు పాకం వస్తే సరిపోతుంది. మీరు ముదురు పాకం పట్టకపోతే మరమరాలు 2 రోజుల్లో పొడి పొడిగా విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులో మరమరాలను వేసి బాగా మిక్స్ చేసుకుందాం. మీరు బెల్లం మరమరాలను క్వాంటిటీలో తీసుకోవాలంటే ఒక కప్పు తురుముకున్న బెల్లానికి 2.5 నుంచి 3 కప్పుల మరమరాలను తీసుకోండి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేశాక లడ్డూల్ని చేద్దాం. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటూ లడ్డూలను చుట్టండి. వీటిని చేయడానికి మనకి టైం కూడా చాలా తక్కువగా పడుతుంది. అన్నిటిని కూడా ఇలాగే లడ్డూల్లాగా చుట్టండి. ఈ మరమరాల మిశ్రమం వేడివేడిగా ఉన్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా లడ్డూల్లా చేసుకోవాలి. చల్లారితే లడ్డూలు చుట్టడం కష్టమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇంట్లోనే simple వేలో మరమర లడ్డూలు ఎలా చేయాలో చూశారు కదా, మీరు కూడా ట్రై చేయండి. చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంట్లో పిల్లలుంటే ఈ లడ్డూలు మరీ ఇష్టపడతారు. ఇలా చేసిన లడ్డు పూర్తిగా చల్లారాక ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 15 నుండి 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ లడ్డూలు గాలిలో పెడితే తొందరగా మెత్తపడిపోతాయి కాబట్టి స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ సూపర్ tasty మరమర లడ్డు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని tasty అండ్ simple రెసిపీస్ కోసం మన pushpa super foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.